ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నాడని నమ్ముచున్నావు కానీ దేవుని ప్రణాళిక నమ్మలేకున్నావు కదా. యూదా రాసిన పత్రిక ఇరవై రెండవ వచనం, సందేహపడు వారి మీద కనికరపడి అగ్నిలోండి లాగినట్టు కొందరిని రక్షించమని వాక్యం సెలవిస్తుంది. సంఘం అనే మాటకు పిలువబడిన వారు సమూహము. పిలువబడిన వారంటే పాపం నుండి పరిశుద్ధులుగా పిలువబడినవారు, అంటే చీకటిలోండి వెలుగులోని పిలువబడినవారు, అంటే మరణం నుండి జీవంలోకి పిలువబడినవారు, అంటే సాతాన్ రాజ్యం నుండి దేవుని రాజ్యంలోకి పిలువబడినవారు, దేవుని చేత ప్రేమింపబడిన వారు. ఎంతటి ప్రేమ అంటే ఆయన సొంత కుమారుని మరణానికి అప్పగించిన ప్రేమ. ఆ ప్రేమ నుండి ఎవరు ఎడబాపలేనంత ప్రేమ. దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రం చేయబడి పిలువబడిన వారికి రాయబడిన పత్రిక. యూదా ఉద్దేశాలు ఒకటి, తప్పుడు బోధనను ఖండించడం, ఎదుర్కొనే పరిస్థితులు ఆ తప్పుడు బోధనను తిప్పికొట్టాలని, పారద్రోలాలని, నీ విశ్వాసంలో తృప్తి కలిగి దేవునికి ఇచ్చిన వాక్యంలో, నీకు ఇచ్చిన సత్యములో ఆశీర్వాదంలో స్థిరంగా ఉండి ఏ వాక్యంలో అయితే రక్షింపబడినావో, ఏ ఉపదేశం అయితే నువ్వు పొందుకున్నావో దాన్ని గట్టిగా పట్టుకుని చివరి వరకు నీ విశ్వాసాన్ని కొనసాగించాలి. మోసపోయిన అమాయకుల్ని ప్రభు కొరకు సంపాదించుకోవాలి. నీ పరిశుద్ధతలోనూ నీ విశ్వాసంలోనూ స్థిరంగా ఉంటూ అగ్నిలోండి తప్పించినట్లు కొందరినైనా ప్రభువులోనికి నడిపించాలా. అది సంఘ విశ్వాసులందరి బాధ్యత. సాతాను సర్వలోకాన్ని మోసం చేస్తున్నాడు. దేవుడు అదృశ్యుడు, సర్వాంతర్యామి అని గుర్తించకుండా కనబడే ఒక విగ్రహాన్ని లేదా ఒక ఫోటోని పెట్టుకుని ఇదే దేవుడని సర్వలోకాన్ని మోసం చేస్తున్నాడు. యూదా పత్రిక నాలుగవ వచనం నుండి చూస్తే సంఘంలోనికి జొరబడి ఉన్న వారి స్వభావం ఎటువంటి దుర్బోధ ఉందంటే, కొంతమంది క్రైస్తవులుగా ఉంటూ క్రీస్తు బోధన ప్రక్కన పెట్టి క్రీస్తు స్వాభావికంగా పాపంతో కూడిన క్రియలను, దేవుడిచ్చిన కృపకు, దేవుడిచ్చిన క్షమాపణను అడ్డం పెట్టుకుని మనం పాపం చేసినా పర్వాలేదు, దేవుడు క్షమిస్తాడు, కృపతో దేవుడు మళ్ళీ చేర్చుకుంటాడని దుర్బోధ చేయడం. ప్రభు ప్రభు ఐగుప్తులోండి ప్రజలను రక్షించినప్పుడు వారిలో నమ్మని ఇశ్రాయేలీయులు గతించిపోయిన అవన్నీ గుర్తు చేస్తాడు యూదా. కాలేబు, యెహోషువ మాత్రమే దేవుడిచ్చిన వాగ్దానం ఆ రెండు షరతులను వారు పాటించారు. నేను మిమ్మల్ని ఐగుప్తు నుండి బయటకు తీస్తాను, మిమ్మల్ని వాగ్దాన భూమిలో ప్రవేశపెడతానని ఈ రెండు వీరు నమ్మాలని చెప్తే వారు నమ్మలేకపోయారు. దేవుని మాట ఎంతైనా నమ్మదగింది. మనం దేవునికి విధేయులై బ్రతకాలి. అనుమానం విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది.
ప్రభుత్వం నిలుపుకోలేని దేవత్వమును ఆపాదించిన దేవదూతలు ఆ మహాదినమున జరుగు తీర్పు కటిక చీకట్లో నిత్య పాశంలో బంధింపబడి భద్రం చేయబడ్డారు. అంటే బద్ మరి సాతాన్ని బంధించినప్పుడు మళ్ళీ ఎలా సాతాను శోధిస్తుంది అంటే వాడు బంధింపబడిన వాడే. అది నువ్వు గుర్తెరగకపోతే నిన్ను శోధిస్తూ ఉంటుంది. నీకు ఆ సత్యం తెలియకపోతే నువ్వు ఆ మోసంలో పడుతూ ఉంటావు. అబద్ధాన్ని నమ్మకూడదు. సొదొమ గొమొర్రా వాటి పరిస్థితులు కూడా రాశాడు. వాళ్ళు వ్యభిచారులై పరానుసారులై దేవుని ఉగ్రతను ఎలాగా తెచ్చుకున్నారో ఆ దృష్టాంతమంతా మన దీంట్లో కనబడుతుంది. ఇవన్నీ తెలిసి కూడా నువ్వు నీ దేహాన్ని కాపాడుకోకపోతే కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవైలో అంటే ఇరవై వచనాలు అది దేవుని ఆలయమని, పరిశుద్ధాలయమని, మనం దేవుని సొత్తని మనము ఆ పరిస్థితులన్నింటినీ సమర్థించుకోకూడదు. స్వప్నలోకంలో జీవిస్తూ కపటబోధకులు లేని వాటిని ఊహిస్తూ ప్రజలకు కల కలవరపరుస్తున్నారు. ఆ ఆ దర్శనం వచ్చింది, ఈ దర్శనం వచ్చింది. లైంగిక అపవిత్రతకు రాను రాను సర్వసాధారణం అయిపోయింది. అందుకే యూదా గత చరిత్రను నేర్పిన పాఠాలు నేర్చుకోకపోతే చరిత్ర పునరావృతం అవుతుందని ఎన్నెన్నో పాఠాలు నేర్పిస్తున్నాడు. అవినీతిని చట్టపరం చేయాలని నాగరికత అడ్డం పెట్టుకొని మానవాళి ఆటవిక మనస్తత్వానికి దగ్గరవుతుంది. ఈ మిఖాయేలు గురించి చూస్తే ప్రధాన దూత అయిన అపవాదితో వాదన పెట్టుకుని వాదన చేయాల్సి వచ్చింది. మోషే చనిపోయిన తర్వాత అతన్ని ఒక రహస్య స్థలంలో పాతిపెట్టడానికి దేవుడు మిఖాయేలుని పంపిస్తే మిఖాయేలు తోటి ఈ యొక్క సాతాను యుద్ధం, సాతాను వచ్చి ఈ భౌతిక ప్రపంచం నా వశంలో ఉంది, ఈ భూమి మీద అధికారం నాకు ఉన్నది అన్నట్టు మోషే శరీరాన్ని మీద నాకు హక్కు ఉన్నది అని ఈ శరీరం నాకు అప్పగించమని యుద్ధం తలబడుతుంది. సాతాను మోషే మీద కొన్ని అభియోగాలు మోపింది. రూపాంతర కొండ మీదకి యేసు ప్రభు ఏలియాతో మోషేను సమావేశం ఏర్పాటు చేస్తే ఈ మోషే సమాధి వద్ద సాతాను అడ్డగిస్తుంది. మోషే సమావేశానికి వెళ్ళకూడదని మోషే లో లోపాలు చెప్తా ఉంది. మిఖాయేలు వాదిస్తుంది. మిఖాయేలు ప్రభువు నిన్ను గద్దించునుగాక అని అంటాడు. దేవుడు మన సృష్టికర్త, ఆయన ప్రణాళికను ఎవరూ ఆపలేరు. ఏ సాతాను ఆపలేదు, ఏ మనిషి ఆపలేడు. పదకొండవ వచనం చూస్తే కయీను నడిచిన మార్గం నడిచిడి అంటే కయీను పాపినని గుర్తించలేకపోయాడు. పాప విమోచన రక్తం ద్వారానే కలుగుతుందని ఆ సత్యం తెలియక ఆయన అర్పణ రక్తం గొర్రెపిల్లని తీసుకురాలేదు, కానీ ఆ యొక్క మొక్కజొన్నలు అవి తెచ్చాడు. అంటే తనకిష్టం తనకిష్టం వచ్చిన రీతిలో దేవుని ఆరాధించాడు. మనం కూడా మన దేవునికి ఏమి ఇష్టం అనేది మనకు తెలియకపోతే మనం కూడా అలాగే చేస్తాం. బిలాం నడిచిన త్రోవ, బహుమానం పొందాలని బిలాం ఆతురంగా పరిగెత్తాడు. ధనాపేక్ష విగ్రహారాధనతో సమానం. తనకిచ్చిన వరాన్ని, ఆ తలాంతుని అమ్ముకోవడానికి సిద్ధపడ్డాడు. ఇశ్రాయేల్ నాశనానికి కారణమయ్యాడు. డబ్బే కాదు, పేరు ప్రఖ్యాతులు ఆశ ఎక్కువైతే పదవికాంక్షలు నడిచేవారందరూ బిలాం మార్గం పోయేవారే. ఇశ్రాయేలుకు దేవుడు శాపం ఇయ్యాలని ఇశ్రాయేలు శిబిరాల్లోకి ఈ మోయాబు స్త్రీలను పంపిస్తే ఇశ్రాయేల్ విగ్రహారాధికులు అవుతారు, దేవుని కోపం వస్తుంది. మిశ్రమ సంతానంని ఆ కారణమయ్యాడు ఈ బిలాం. ఇప్పుడు మనం ఇదంతా చదువుతున్నప్పుడు మనకు తెలియాలి, విశ్వాసాన్ని అంటే మనం ఎలాగా తెలుసుకోవాలి. ఏది లోపించినా విశ్వాసంలో మనం నిలబడలేం. దేవుని గురించిన జ్ఞానం లేదనుకోండి, విశ్వాసం మనకు ఉంటే ఏం ప్రయోజనం, అది మనం నిలబెట్టుకోలేం. దేవుని వ్యక్తిత్వం గురించిన జ్ఞానం మనకు ఉండాలి, దేవుని ప్రణాళికను గురించిన జ్ఞానం ఉండాలి. ఈ రెండు లేకపోతే మనం సనుగుతాం. ఇశ్రాయేలు ఎందుకు ఇలాగా మార్గ మధ్యలో మరణించారంటే దేవుని ప్లాన్ వాళ్ళకి అర్థం కాలేదు. దేవుడు వారిని ఐగుప్తుని రక్షించి విమోచించిన వారు నమ్మకపోవడం వలన అవిధేయతను బట్టి ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించలేకపోయారు. దేవుని ప్రణాళికను అంగీకరించాలి. నీ మనసులో దేవుని వ్యక్తిత్వాన్ని, దేవుని ప్రణాళికను హృదయమందు అంగీకరించాలి. ఏ దే ఏదైనా దేవుడు నా హృదయమందు అంగీకరించాడు, ఆయనతో ప్రేమ ఒడంబడికుందో, ప్రేమ ఒడంబడిక తెగింపుని తీసుకొస్తుంది. జీవితం అంటే మార్పు జీవితాన్ని ఇస్తుంది. ఎవరైతే ప్రేమించారో ప్రేమించే వ్యక్తి వరకు మన ప్రవర్తన మార్చుకుంటాం. అయితే దేవుని విషయంలో మనం అలా మా మన మన సొంతం కాదనుకోవాలి. ఎవరైతే ప్రేమిస్తున్నారో ప్రేమించే వ్యక్తి కొరకు సాహసాలు చేస్తారు, అలాంటి నిరీక్షణ కలిగి ఉంటారు. మనం దేవుని కొరకు ఆ నిరీక్షణ, ఆ సాహసం, ఆ యొక్క జీలు ఉండాలి మనకి. పరిశుద్ధతను కాపాడుకోవాలి. సత్యం అంటే ఏంటి, వాక్యం అవగాహన మనకు తెలియాలి. లేకపోతే లేఖనాల్లో నీకు నిత్య జీవం కలుగుతుందని యోహాను ఐదు ముప్పై తొమ్మిదిలో అన్నట్టు నీకు ఆ జీవం కలగాల, పరిశోధించాల. ఏది వాక్యం వింటే ఆ వాక్యంని నమ్మేయకూడదు. మన లోపాలు సరిదిద్దని ఆ వాక్యం అసత్యంగా ఉండిపోతుంది. వాక్యం ఎవరు చెప్పినా వాక్యానుసారంగా ఉందా లేదా పరిశీలించకపోతే మనం మోసపోతాం. సంఘంలో ఈ దుర్బోధలు ఎక్కువైపోయినాయి కాబట్టి విశ్వాసం, మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే మనకు వాక్యం తెలిసి ఉండాలి. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ ఆత్మ ద్వారా నడిపింపబడిన వారిగా తండ్రి మీ యందు విశ్వసిస్తూ రండి, పరిశుద్ధమైన వారంగా మిమ్మల్ని మమ్మల్ని మేము కట్టుకోవడానికి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ నిత్యము జీవార్థమైన యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెచ్చు ప్రేమలో నిలిచి ఉన్నట్లు, కాచుకుని ఉన్నట్లు, సందేహపడి వారిని మేము కనికరపడినట్లు దేవా, అనేకులను తండ్రి వారి విశ్వాసాన్ని తొలగిస్తున్న ఆ యొక్క దుర్బోధన నుండి మమ్మల్ని మేము రక్షించుకుంటూ అనేకులను రక్షించుకుంటూ రక్షించే వారంగా మేము భయం కలిగి తండ్రి తొట్టులకుండా మమ్మల్ని కాపాడటకు నీ మహిమ ఎదుట మమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టకు శక్తి గల నీ యందు మేము విశ్వాసం పెడుతూ ప్రభా మమ్మల్ని రక్షించుకున్న నీవు తండ్రి రక్షణ కొనసాగించడానికి సర్వశక్తి మంతుడు అని నీ యందే నమ్మకం పెడుతూ మా జీవితాలు మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.